హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పెద్ద మావయ్య వాళ్ళ కొడుకుది ముహూర్తాలు పెట్టుకుంటున్నారండి. పదిహేడో తేదీ ముహూర్తాలు పెట్టుకున్నారండి. ఆ రోజు తీసిన వీడియో అండి ఇది. ఆ పైన నిల్చొని ఉన్నారు కదండి, వాళ్ళే మా పెద్ద మామయ్య అత్తమ్మ ఇద్దరు. ఇటు సైడ్ ఉండే వాళ్ళు ఏమంటే అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న అండి. ముహూర్తాలు అంటే మేము తాంబూలాలు ఇలాగా లగ్నపత్రిక రాసుకొని రెండు పేపర్లో వీళ్ళ అబ్బాయి వాళ్ళు వచ్చి అమ్మాయి వాళ్ళకి ఇస్తారు. ఫ్రూట్సు, పువ్వులు అన్నీ ఒక లగ్నపత్రిక ఇచ్చి వాళ్ళకి ఇస్తారండి. అలాగే అమ్మాయి వాళ్ళు కూడా ఫ్రూట్స్ పళ్ళెంలో ఫ్రూట్స్ పెట్టుకొని ఒక లగ్నపత్రిక వీళ్ళకి కూడా వాళ్ళు ఇస్తారండి. అలాగా గోత్రనామాలు చదివి పంతులు గారు వచ్చి అన్నీ గోత్రనామాలు చదివి ఇస్తారండి. అసలు ఆ పెళ్ళిళ్ళు అంటే ఆ రోజుల్లో ఐదు రోజులు చేసుకునే వాళ్ళంటండి పెళ్ళిళ్ళు. మనం ఈ రోజుల్లో ఒక్కరోజు చేసే లోపల మన పని అయితే అయిపోతుంది. ఐదు రోజులు అయితే ఈ రోజుల్లో మనం అస్సలు చేయలేమండి. ఆ రోజుల్లో వాళ్ళు చేసే పెళ్ళిళ్ళు వేరే, ఈ రోజుల్లో మనం చేసే పెళ్ళిళ్ళు వేరే కదండి. ఐదు రోజులు అంటే మనం చేయగలుగుతామా? అసలు చేయలేం కదండి. అసలు పెళ్ళి అంటే రెండు కుటుంబాల కలయిక అంటండి, అంతే కదండి. మనము ఎవరో ఏందో తెలియదు, ముక్కు మొహం తెలియకుండా ఎవరినో ఎక్కడెక్కడో మీ అమ్మాయి మాకు అబ్బాయి ఉన్నారు, ఏడన్నా అమ్మాయి ఉంటే చూడండి అని వాళ్ళకి వీళ్ళకి అందరికీ చెప్పి, బ్రోకర్స్ వాళ్ళకి చెప్పి అందరికీ చెప్పి అమ్మాయిని అయితే మనము మాట్లాడేసుకుంటాం కదండి. మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు ఎవరో తెలియకుండానే వాళ్ళని మనం చుట్టరికము కలుపుకొని అన్నీ చేసుకొని మనము బంధురికాన్ని అనేది మనము వాళ్ళతో కలుపుకుంటాం కదా. అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళని మనము బంధురికం కలుపుకోవటం అనేది అదొక మహత్కార్యమే కదండి. మనము మనము అసలు వాళ్ళకి తెలియదు, ఏమి తెలియదు, ఎవరో వాళ్ళు అనుకుంటామా అందరము? అలా అనుకోం కదా. అన్నీ చూసుకొని వెనక ముందు అన్నీ మాట్లాడుకొని చూసుకొని పెళ్ళికైతే ఓకే చేసుకుంటాం కదండి. ఇప్పుడు వీళ్ళకైతే అంత ఏమీ లేదండి. ఊరిలోనే అండి ఈ అమ్మాయి పెళ్ళి కూతురు, మా ఊరిలోనే పక్కనే అండి. మాకు కొంచెం ఒక ఒక రెండు మూడు వీధుల దూరంలోనే ఉంది అమ్మాయి కూడా. మేమైతే ఎక్కడ ఎతకాల్సిన అవసరం కూడా రాలేదండి. దగ్గరగానే ఊర్లోనే మాకైతే కుదిరిపోయింది అమ్మాయిని. అన్ ఇంకా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ మనము పసుపు పూసేసి కుంకుమ బొట్లు పెట్టేస్తాము. అందరికీ పెట్టిన తర్వాత తాంబూలాలు అన్నీ రెడీ చేసుకున్నాము. ప్రతి ఒక్కరికి అండి, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి తాంబూలాలు అయితే ఇవ్వాలండి ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత పెట్టుకునే రోజైతే. మొన్న పప్పన్నానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా అందరికీ ఇచ్చారండి. ఊళ్ళో ఉన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి కదండి. అందరికీ ఒకే ఆచారాలు అయితే ఉండవు. వాళ్ళ ఇంటి ఆచారాలను బట్టి అందరూ అలాగా మారుతూ ఉంటారు. భోజనాలు ఏ కార్యక్రమాలు చేసినా ఏం చేసినా భోజనాలు అనేది తప్పకుండా ఉంటాయి కదండి. అందుకే భోజనాలు కూడా తెప్పించారు. అందరూ భోజనాలు తింటున్నారు. మీరైతే ఎలా జరుపుకుంటారండి? ముహూర్తాలు అంటే ఏమిటి? నాకు అయితే పూర్తిగా తెలీదు, తెలిసిన వరకు చెప్పానండి. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకుంటారు, మీ పద్ధతులు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అమ్మాయి వాళ్ళు అందరూ వచ్చి అబ్బాయి వాళ్ళ ఇంటికాడ ముహూర్తాలు పెట్టుకుంటారండి మాకైతేను. కొంతమంది అమ్మాయి వాళ్ళు పెళ్లి చేసే పని అయితే అమ్మాయి వాళ్ళ కాడికి వెళ్ళి అబ్బాయి వాళ్ళు వెళ్ళి అక్కడ పెట్టుకుంటారు. కానీ మాకైతే ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ అబ్బాయి వాళ్ళే పెళ్ళిళ్ళు చేస్తారు, అమ్మాయి వాళ్ళు అయితే చేయరు చేయరండి అమ్మాయి వాళ్ళు. అందుకని అమ్మాయి వాళ్ళే అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చి ముహూర్తాలు అనేది పెట్టుకుంటారు మాకు. శెట్టిగారులు అయితే అసలు అబ్బాయి వాళ్ళు ఏం చేయరండి, అన్నీ అమ్మాయి వాళ్ళే చేస్తారు. ఎందుకంటే మా ఇంటి పక్కన ఉన్నారండి శెట్టిగారులు, అందుకని నాకు కొంచెం తెలుసు. శెట్టిగారులు అయితే అమ్మాయి వాళ్ళే ముహూర్తాలు, మళ్ళా ఎంగేజ్మెంట్ కానీ మళ్ళీ పెళ్ళి కానీ అన్నీ అమ్మాయి వాళ్ళే చేస్తారు. కానీ మా వాళ్ళల్లో అలా కాదండి, మేమైతే మామూలుగానే చేసుకుంటాము, అబ్బాయి వాళ్ళే చేస్తారు నైంటీ నైన్ పర్సెంట్. అమ్మాయి వాళ్ళు అయితే తక్కువేనండి చేస్తారు, కానీ ఎవరో ఏందో చేస్తారు, తక్కువేనండి. అయినా నాకు ఒక డౌట్ అండి, అమ్మాయే అబ్బాయి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాలి చెప్పండి? అమ్మాయి అబ్బాయి రావచ్చు కదా అమ్మాయి వాళ్ళ ఇంటికి, రావచ్చా రాకూడదా? అబ్బాయి ఏమంటే అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తే ఇల్లరికం వచ్చాడు అల్లుడు అని అంటారు. అదే అమ్మాయిని ఏమనరే, ఎందుకని చెప్పండి? మీకు ఎవరికన్నా తెలుసుంటే. నైంటీ నైన్ పర్సెంట్ అమ్మాయిలే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, అదే అబ్బాయి కూడా రావచ్చు కదండి. అమ్మాయినే వెళ్ళాలని ఎందుకు పెడతారు? ఆడపిల్ల అంటే ఆడపిల్లేనంటండి, ఏడపిల్ల కాదంట అని అంటుంటారు. నిజమే కదండి? ఆడపిల్ల ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంట, ఏడపిల్ల కాదంట. చూడండి, అందరూ బంధువులు ఆ రోజు తొలి ఏకాదశి పండుగ కూడా అండి. అందరూ వంటలు అయితే చేయలేకపోయామండి, మేము బయట నుంచి తెప్పించాము. ఎందుకంటే పండగ రోజు ఇళ్ళల్లో అందరికీ కొంచెం ఇంట్లో పూజ అన్నీ ఉంటాయి కదండి, అందుకని అన్నీ చేసుకొని అక్కడికి వెళ్ళే లోపల లేట్ అయింది. మొన్న పప్పన్నానికి వెళ్ళినప్పుడు అమ్మాయి వాళ్ళైతే అన్నీ ఇంటి దగ్గరే చేశారండి, చాలా బాగున్నాయి అక్కడ. పప్పు, రసము, వెజిటేబుల్ రైస్, అన్ని రకాలు పాయసము, అన్ని ఐటమ్స్ పెట్టారండి. చాలా బాగున్నాయి చేశారు వాళ్ళు.
మేమైతే క్యాంటీన్కి ఇచ్చామండి. ఈరోజు తొలి ఏకాదశి పండగ రోజే ముహూర్తాలు పెట్టుకోవాల్సి వచ్చిందండి. ఇంకా మంచి రోజని ఆ రోజే కుదిరింది పెట్టుకోవటానికి. ఇంకా పండగ రోజంటే మీకు చెప్పాల్సింది ఏముందంటే, ఇంకా ఆడవాళ్ళకి ఇంటి దగ్గర చాలా పనులు ఉంటాయి కదండి. అందుకే మేము క్యాంటీన్కి ఇచ్చామండి. Thank you for watching.